చంపారా నాయన. అమ్మా అమ్మా అమ్మాగే
బా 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 అమ్మా ఏం కొడుతున్నారా?
ఏ ఏ చాలేంట్రా, రే
ఏ అమ్మా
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 చాలండి. వాణియా వాళ్ళు వడ్డీ కూడా కట్టాలరా మళ్ళీ తిరిగి.
ఓ
అబ్బా అమ్మ
పంపేయండి, బయటికి పంపేయండి.
అమ్మా పద ఎట్లా అయిపోయా
అన్న ఏమి ఎట్ట కొట్టా
చాలండి.
బాడీ అంతా హూనం అయిపోయా.
అమ్మ
అయ్యో అమ్మో
కాలు కూడా రాకుండా అన్నా వడ్డీకి పోతే ఇట్టానన్నా మర్యాద చేసేది.
అయ్యో దేవుడా
అబ్బా
ఏమన్నా
ఈ మర్యాద ఇంకా మీకు తక్కువనే రా, తక్కువనే మర్యాద.
ఏమన్నా అన్నా ఇస్తామంటుంది కదన్నా.
అయ్యో అమ్మా
సరే సరే, మళ్ళా చూద్దాం తర్వాత
సరేలేనా.
ఇట్లా చేసి కదన్నా బాడీ అంతా పూర్ణం అయిపోయా.
చూద్దాం. ఇంకా ఏం చేయలేదమ్మా, ఏం చేయలేదురా,
అటు ఇంకా ఇంకా
పూర్ణమైందన్నాడు పూర్ణము.
ఏమి
ఉందంటున్నాడు.
అబ్బా
కాలేదురా. ఇంకా ఇంకా మొదటిది చూపించలే మీకు, స్టార్టింగ్ మాత్రమే.
అమ్మాకి అన్న కష్టంలో ఏమట్లా.
ఆవు కదా కడతా.
కడతారు కదులు, ఉండు ఉండండి, అట్లా ఉండండి, చెప్తా మీకు.
అబ్బా
అమ్మా అయ్యో
ఎప్పుడు కడతారా?
అన్న వచ్చే నెల అన్న ఒక మనిషి వస్తా అన్నాడు, ఇస్తాంలేనా.
ఇస్తే మీకు ఇస్తాంలే.
అంతే సరే పోయేస్తామన్నా.
సరే, వాడిని తోలుకరాండి మీరు.
పోయేసమే అమ్మా.
అమ్మాగే అబ్బా ఇట్లా కొడతాడు అనుకోలేవు. రాన్నో మళ్ళీ కొట్టిస్తాడు. రాన్న పోదాము. ఏం కొట్టించుకుంటావా ఇంకా
ఇంకొక
లేదు పో, అట్లా పోయి ఉండండి, ఆడ పోయి ఉండండి.
ఆడనా అన్న?
అమ్మా
ఉండనా నువ్వు కొంచెంసేపు ఉండవచ్చు కదా.
ఏ మళ్ళా కొడుతున్నాం నాతో కాదు, తట్టుకోలేము.
అసలు ఏనాయనా ఏందన్నా పూర్ణం చేశా?
అవు కదనే అవు కదనే కాదు
అబ్బా ఏమన్నా ఇట్లా కొట్టా మనిషి. అన్నా బిల్డప్ రాజా వస్తున్నాడు.
అదే బిల్డప్ వస్తున్నాడు.
అబ్బా అబ్బా రాని రాని వాళ్ళిద్దరికి బాగా చూస్తానా ఏమన్నా కొంచెం చెప్తాడులే.
అది అదే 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 చెప్పితే కొంచెము మనకి కొంచెము ఫ్రీ అవుతుంది.
అబ్బా వచ్చేలేనా వచ్చే వచ్చేలే వస్తున్నాడులే. అబ్బా
అవు కదా చాలా బిల్డప్ చేసుకుంటూనే వస్తున్నాడు. ఇక్కడ మనదేం బాడీ హూనం అయిపోయా.
అబ్బా ఏ ఏమన్నా రాని ఎడికి కొంచెం
ఏం రా
రా రా
ఏం ఏమి
ఏం చేస్తావు? కాదు నీకు ఆ మనిషి బాగా దోస్తు అంట కదా, రాత్రి వడ్డీలు ఇచ్చే వ్యాపారము.
ఎవరంటావు? పరిచయమే.
కొంచెం చూడనా ఎట్లా కొట్టించినాడు బాలకు డబ్బులు లక్షన్నర ఇయ్యాలా,
ఏ ఎందుకురా
వడ్డీ
బాబా బాబా ఇంత వాసిందిరా?
ఇంకా ఏం కొట్టినాడు. అమ్మా అబ్బా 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 అయ్యా ఏం ముట్టదు ఇంకా అన్ని వాసినాయి.
అన్ని ఫుండులు అయిపోయినావి.
వాడెట్ట కొట్టారు కొట్టించారా వాడు?
కొంచెం చెప్పురానా అమ్మ
చెప్పు చెప్పన్నా నువ్వు అన్నా.
బుద్ధి లేవానికి బుద్ధి తేడా కొట్టించినాడు పని.
పోయా చెప్పురానా నువ్వైతే బిల్డప్ రాజువి.
ఓ చెప్పేస్తా
మళ్ళీ పోయిరా పో.
నువ్వు బిల్
చెప్పేస్తా, భయం లేదు, మీరేం భయపడకండి.
ఓకేనా
సరే పోతే పోతే ఇప్పుడే
పో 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 పో.
అబ్బా
పోతా మన దగ్గరికి పోయి ఎట్లా
అమ్మా అమ్మో
పోయిరా పోయిరా
ఏంతో కొట్టించినాడు, ఎందుకు కొట్టించినాడో అడుగుతా పోయి.
ఓ అయ్యా
పోనా పోనా. ఈ బిల్డప్ రాజా కొంచెం బిల్డప్ ఎక్కువ ఇస్తాడనా చెప్పలేము.
చూడు సావు.
ఆ మనిషి బాగా ఫ్రెండ్ కదా ఏమోలే మన కోసం సార్ కొంచెం బాగుంటే సార్.
అదే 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 అబ్బా
నమస్తేనా?
నమస్తే నమస్తే.
ఏమన్నా మన పిల్లలు తెలంగాణ కొట్టినారన్నా?
ఆ విషయం తర్వాత మాట్లాడదాం కానీ లోపలికి టీ తారా పో.
రే చూసినారా?
సార్ నమస్తే సార్, వెళ్ళొస్తా సార్.
నమస్తే. ఉండండి, టిఫిన్ చేసేది.
వద్దు సార్, తిన్ టీ టిఫిన్ చేసిన టీ తాగినా చాలా బాగా చేసినారు సార్, వెళ్ళొస్తా సార్.
ఏమన్నా ఇంకా రాలేమన్నా? వచ్చాను అన్న, నమస్తే.
నమస్తే నమస్తే.
మాట్లాడొచ్చినారా ఇప్పుడు?
మా కోసం
వాంతో మాట్లాడినా మాట్లాడొచ్చిన.
మాట్లాడేస్తుందా?
నువ్వు బిల్డప్
ఏ ఏమి
రే ఒకటి ఇచ్చారు వానికి పట్టి ఇస్తాడు, పైకి పోయినాడు, వాడు కిందికి రాలే, నేనే వస్తే.
నువ్వు
అట్లనా?
అవునరా
బిల్డప్ రాజా బిల్డప్ రాజానేనా?
బిల్డప్ బిల్డప్
అబ్బా కాదనా, ఏమి ఈ వయసులో కూడా కొడుతీవా? ఏమన్నా వాడు ఇంకా రాలేదా?
అవురా, ఇచ్చిన రాలేరు, వాడు కిందికి రాలే, నే
ఆడిపోయినాడేమో నువ్వు.
ఏమో పైన పైన వాడు.
నేనే
బిల్డప్ షాక్ ఇచ్చింటాడు గిప్పని.
ఏ
నేనే వచ్చేస్తారా,
నువ్వే వస్తువా?
అబ్బా
నేనే వస్తారా.
ఏమో ఇది నాకేమో డౌట్ ఉంది,
అమ్మా అవు
ఏంరా
కొడితే ఈడ నొయ్యాలి కానీ భుజం ఎందుకు నొస్తుంది?
ఏమరా పట్టుకుందిరా బాగా.
అట్లా అవును, చాలా రోజులు కొడుతీవా, రోజు కొడుతుంటావా?
అప్పుడప్పుడు కొడుతుంటా.
కొట్టినాడు కొట్టినాడు బిల్డప్.
బిల్డప్ ఊర్లో బిల్డప్ రాజు అని పేరు.
ఏమనుకోవడం మళ్ళీ మనం అంటే ఎట్లే
అవు బా
అవునులే, ఏమి కన్ను దగ్గర వాసినట్లుంది.
అంటే అది రాత్రిపూట మంది
అవునులే అవునులే, బోర్ల పడింటాడు.
కింద ప కింద పడి ఉంటాడు, బోర్ల పక్క బోర్ల పక్కన పడి ఉంటాడు.
ఎన్నో మామూలే వల్ల మాట్లాడి చెప్పొచ్చినాను.
మాట్లాడినావా మా గురించి ఏమన్నా?
ఏమి సరేలే పోనాడు, మన పిల్లలే మంచోళ్ళు వాళ్ళు అని చెప్పిన, ఏమి చెప్పొచ్చినా ఏం భయం లేదులే.
అబ్బా అవులే అన్నా, నువ్వు ఊర్లో నువ్వు ఉన్న బిల్డప్ రాజా ఉండే వరకు మాకు భయం లేదు.
భయమే లేదు.
ఏమనుకుంటివి?
ఏమనుకోడు
నువ్వు ఉండే వరకు భయం లేదన్నా మాకి.
ఏమనుకోడు.
అబ్బా అమ్మా అబ్బా
అమ్మా అమ్మా
కాదా బిల్డప్గా?
అమ్మా, ఏమే
ఒరే బిల్డప్గా,
ఏమన్నా
ఏమన్నా ఏమే
నువ్వు వీళ్ళ దగ్గర వచ్చి బిల్డప్లు ఇస్తున్నావారా?
ఏమైంది నాన్న?
ఏమైంది?
ఇప్పుడే లోపలేసి కుమ్మిచ్చిన వీణ్ణి.
వాయమ్మా
ఏమి కాదురా, మీరు కూడా ఎంత బేవకూపురా. వీడే నాకు ఐదు లక్షలు ఇవ్వాలా?
అమ్మా
వీడేం సాయం చేస్తారా?
అమ్మా.
అన్నా అన్నా పరిగెత్తు.
ఏం సాయం చేస్తారా? పట్టుకోరా, పట్టుకోరా, పట్టుకోరా. ఏ పార నువ్వు.